Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో ఇతరులతో కాదు, మీరు మీతో పోటీ పడండి అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఇతరులతో పోటీ పడే ఉద్దేశంతో పనిచేసేవారు తమ సొంత సామర్థ్యాలను ఎప్పటికీ గుర్తించలేరు. మెదడుకు పని చెప్పకుండా ఎంతసేపు ప్రతిస్పందన వైఖరితో వ్యవహరిస్తూ ఉంటారు. ఎలాగంటే, వీరు ఎంతసేపున్నా ఎదుటివారిని అనుసరించడమో లేదా వారు చేసే పనులను ఎలాగైనా అడ్డుకోవాలనే తలంపుతో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. అదే తమతో తాము పోటీ పడేవారు వివేకంతో కొత్తగా ఆలోచిస్తారు. వాళ్ళలో నైపుణ్యాలను మెరుగుపరుచుకొని విజయం సాధించడానికి అన్ని మార్గాలను అన్వేషిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.